Good evening, everybody. I request all the teams to gather in front of court number 1 immediately. Honorable, please assemble AP Police team first team, next Martel. చూసుకోండి. We request the Honorable MB to the chief guest. Vijayawada team.
నన్ను వెనక్కి వచ్చాను.
All the teams are introduced to the chief guest and guest of honor, Honorable MP Garu and MLA Garu, Eluru constituency. DAR Nuzvid team, Tadepalligudem team, Guntur team, Ramachandrapuram team, Rajamahendravaram team, Nuzvid team, Marteru team, and finally AP Police team.
This is invitation tournament, sir. Behalf of the memorial tournament. Basketball ప్లేయర్స్ అందరూ కలిసి దీన్ని ఆర్గనైజ్ చేస్తారు.
Players be in your మీరు ఎక్కడ కదలకుండా అక్కడే నించుంటామా. Shri B Srinivasa to start every program with the prayer song. As will sing, we all will stand.
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्।
Shri M N Shri K Murali Krishna is the
MP Putta Mahesh Yadav గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గంటా మురళి గారికి, అలాగే స్పోర్ట్స్ అథారిటీలో ఉన్న వివిధ హోదాలో ఉన్న మరి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఏదైతే వీళ్ళంతా మరి మాకంటే చిన్నవాళ్ళే, బాస్కెట్ బాల్ ఆడటానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా దీవెనలు ఇస్తున్నా. ఏదైతే మోహన్ కుమార్ ఏదైతే ఒక గుడ్ బాస్కెట్ బాల్ ప్లేయర్ క్రితం సంవత్సరం ఏదైతే మరి అకస్మాత్తుగా మరణించారో ఆయన గుర్తుగా మరి ఈ రోజున ఆయన పేరు మీద మెమోరియల్ బాస్కెట్ బాల్ మెమోరియల్ cup పెడతాం, చాలా అభినందనీయం. అతన్ని స్మరించుకుంటూ ఈ రోజున ప్లేయర్స్ అందరూ కూడా బాస్కెట్ బాల్ మరి 16 టీమ్స్ మరి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆటలు అనేది ప్రతిదీ కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. మరి అతను ఏదైతే మంచి ప్లేయర్గా గుర్తింపు పొంది మరి అతన్ని గుర్తుంచుకుంటూ కూడా మరి బాస్కెట్ బాల్ యొక్క ప్రాచుర్యాన్ని ఎదరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి టీంని కండక్ట్ చేసిన టీంని అందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే దీన్ని కండక్ట్ చేయడానికి కూడా అనేక మంది శ్రమలు ఓర్చవలసి వచ్చింది. ఎందుకంటే వచ్చిన వారికి వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడానికి కానీ, అలాగే ఏదైతే వాళ్ళకి వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలన్నా కూడా ఇబ్బందికరంలో కొంతమంది అందరూ కూడా ఎవరికాళ్ళు సహకరించారు. దానికి సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే మరి వీళ్ళు కూడా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి మరి మీ అందరినీ కూడా ఇక్కడికి రప్పించడం జరిగింది. అలాగే క్యాష్ విన్నింగ్ ప్రైజ్ కూడా పెట్టారని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే మరి ఫస్ట్ ప్రైజ్ 12,000, రెండో ప్రైజ్ 9,000, మూడో ప్రైజ్ 7,000, ఇంకా ఎవరో స్పాన్సర్ లేరని చెప్తున్నారు. ఆ స్పాన్సరింగ్ మా తిరుపతి అంటే టీం ద్వారా ఆ మూడు కూడా మేము మీకు అందజేయడం జరుగుద్దని చెప్పి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ఇస్తున్నారని రానితోటి ఆయన అడిగాను పీటీ గారిని, ఎవరు ఇంకా అనుకోలేదండి, ఎవరు ఇవ్వడం లేదండి. సరే, మీ అందరూ కూడా ఏదైతే ఉత్సాహంతో ఒక స్నేహితుడి కోసం గుర్తుకి ఈ కప్పుని నిర్వహించడం జరుగుతుందో మరి మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మరి స్పిరిట్తో ఆడాలి, ప్రతి ఒక్కరు కూడా గెలవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటను ఆడాలని మీ అందరికి కూడా తెలియపరుచుకున్నా. అలాగే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి పోలీసు వాళ్ళకి అవకాశం లేదంట, వాళ్ళకి తప్ప అవకాశం ఇచ్చినందుకు మరి అందరం ముందు టీం అందరికంటే వాళ్ళదే గట్టిగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళని బీట్అవుట్ చేసి మీలో కప్పు ఎవరో ఒకరు గెలవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఈ దఫా వచ్చారు కాబట్టి వాళ్ళు ఇంకోసారైనా గెలుస్తారు. కానీ వాళ్ళు ఏదైతే 5 సంవత్సరాల తర్వాత కసితో వచ్చారో వాళ్ళు గెలవాలని అనుకుంటారు. మిగతా టీం 15 మంది కూడా కాంపిటీషన్ లో వాళ్ళని గెలవాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
రాధాకృష్ణ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ చక్రవర్తి గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన టీం ప్లేయర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ మీరందరూ కూడా మోహన్ కుమార్ మెమోరబుల్ కోసం ఇది చేసేదంతా కూడా ఎంతో సంతోషం ఉంది. ఎందుకంటే Mohan Kumar national team player, అలాంటి ప్లేయర్ని ఎంకరేజ్ చేసేది ఒక్కటే కాకుండా ఇండికేషన్ పంపించడం ఎంతో సంతోషమైన ఇది. మీరందరూ ఈ స్పోర్ట్స్లో ఎంతైనా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము కాలేజ్ డేస్లో ఇప్పుడు చూస్తే ఎన్నో మిస్ అయిపోతున్నాం. ఇప్పుడు నేను కాలేజ్ అయిపించుకుంది ఆల్మోస్ట్ 14-15 ఏళ్ళు అయిపోయింది. 15 ఏళ్ళలో స్పోర్ట్స్ ఆడడానికి ఒక రోజు కూడా టైం దొరకలేదు. అలాంటిది మీకు స్పోర్ట్స్ ఆడడానికి ఎంతో టైం దొరుకుతుంది. వాళ్ళ అబ్బాయికి మా విజయలక్ష్మి సేవా సొసైటీ నుంచి ఆ అబ్బాయికి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలన్నా కూడా మేము చేస్తామని మీ అందరికీ మాట చెప్తున్నాం. ఇవాళ ఒక ప్లేయర్నే మనము ఇంత గుర్తుపెట్టుకుంటున్నాము. ఆ ప్లేయర్ చేసిన మీ అందరూ ఆయన ఎంతో మీ అందరికి ఎంతో ఇష్టం ఉంటేనే మీరు ఎంత చేస్తారు. అంటే అతను మంచి అతను ఉండి ఉండాలి కాబట్టి మీరు అందరు ఇంతగానో ఆయన మెమొరబుల్గా ఇంత ఇది చేస్తున్నారు. మీరందరూ కూడా ఈ ఈవెంట్ పెట్టినందుకు మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా ఈ గేమ్ సక్సెస్ఫుల్గా విన్ అయ్యి, అలాగే బడేటి చంటి గారు అనౌన్స్ చేసినట్లు ప్రైజ్ మనీ కూడా మీ అందరి సక్సెస్ఫుల్గా ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవాలి. దాంట్లో ఎక్కువ నా ఇంటెన్షన్ ఏలూరు వాళ్ళు గెలుచుకోవాలని మా ఇంటెన్షను. అలాగే ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు మీ అందరికంటే స్ట్రాంగ్ ఉన్నారు, వాళ్ళకంటే మీరు స్ట్రాంగ్ ఉన్నారని చూపియండి. ఎందుకంటే ఏలూరు వాళ్ళు కూడా స్ట్రాంగ్ ఉన్నారు, బ్లూ డ్రెస్ లో ఉన్నారు, ఏలూరు కూడా స్ట్రాంగ్ గా ఉన్నారు, అలాగే నూజివీడు వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండేటోళ్ళు అందరూ కూడా గెలవాలనే మా స్వార్థం ఏంటంటే ఏలూరు వాళ్ళు గెలవాలనేది మా స్వార్థం. అదే రకంగా ఎప్పుడు కూడా స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయడంలో మేము ముందుంటాము. బడేటి చంటన్న కూడా ఎప్పుడు కూడా ఆయన చెప్పేది ఏంటంటే ఏ పని ఉన్నా కూడా ఆయన కూడా ఎంతో ముందుంటాడు. ఏ ఫంక్షన్ లో కూడా ఫస్ట్ వచ్చి ఆయనే ఇది ఉంటాడు. ఏలూరు అదృష్టం అలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం. ఇవాళ ఆయన చేసే కార్యక్రమాలు చూస్తే ఎంత బాగుందంటే నేను అన్నకు కూడా చెప్తుంటా, అన్న వేరే కాన్స్టిట్యున్సీతో పోల్చుకుంటే మీ కాన్స్టిట్యున్సీ బెస్ట్ గా పోతుందన్న, బ్యూటిఫుల్ గా పోతుంది. ఎందుకంటే మీకు ఆ ఇంటెన్షన్ ఉంది, మంచి చేయాలని ఇంటెన్షన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రైజ్ మనీ మీకు అరేంజ్ కాలేదంటే ఇమ్మీడియట్ గా ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు, అది ఎమ్మెల్యే గారు. అలాగే మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా స్పోర్ట్స్ తరపున నేను ఇప్పుడే మన జనరల్ సెక్రటరీ డిఎస్ఓ గారికి కూడా చెప్పాను, ఏమని ఏదైనా అవసరం ఉందంటే మీరు చేయండి. ఇప్పుడు ఇక్కడ ఫ్లడ్ లైట్లు కావాలన్నారు, ఇమీడియట్ గా చేసి పెడతామని చెప్పాము. అలాగే ఇక్కడ ట్రాక్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఆగిపోయి ఉంది, అది కూడా చేయాలని అడిగారు, అది కూడా చేస్తామని ఆయనకు మాట చెప్పాం. ఏదైనా కానీ 100% స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తామని మీ అందరికీ తెలుపుతూ మీ అందరికీ ఆల్ the best. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
మిమ్మల్ని మేము ఫ్రెండ్లీ చిన్న వ్యాపారం తల్లికి వాళ్ళ ఫ్యామిలీని, కానీ ఈ పిల్లలు కూడా ఈ తరంతో కోరుకునేది ఏంటంటే ఫ్లడ్ లైట్ ఉంటే బాగుంటుంది బాగుంటుంది.
అన్న ఇక్కడ ఎట్లా?
Congratulations. So ball is on you. 2 scores, 4 points. 4 points.
Sir, ఒక రిక్వెస్ట్ ఫ్రమ్ ఆల్.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount. 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount. 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.